జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం చాగల్ గ్రామ శివార్లోని ఘానాపూర్ రిజర్వాయర్ ప్రధాన కాల్వల ద్వారా రెండవ పంటకు నీటిని విడుదల చేశారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి. స్టేషన్ ఘన్పూర్ నుండి నవాబుపేట వరకు ఉన్న వన్ ఎల్ నుండి సెవెన్ ఎల్ కాల్వల ద్వారా నీటిని విడుదల చేసినట్లు పేర్కొన్నారు.
దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు దాదాపు ఒక లక్ష యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. రెండు వేల మూడులో ప్రారంభించబడిన దేవాదుల ఎత్తిపోతల పథకం ఇంకా పూర్తి స్థాయిలో నిర్మాణం జరగలేదు. రిజర్వాయర్ల పనులైనాయి, ప్రధాన కాలువల పనులైనాయి, ఇంకా డిస్ట్రిబ్యూటరీసు పంట కాలువలు తోవలసిన అవసరం ఉన్నది. ప్రధాన కాలువలు డిస్ట్రిబ్యూటరీసు లైనింగ్ చేయవలసిన అవసరం ఉన్నది. చివరి భూముల వరకు గోదావరి జలాలను అందించవలసిన అవసరం ఉన్నది. దేవాదుల ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే విధంగా ఈ ప్రాజెక్టు రూపకల్పన చేయబడ్డది. ప్రస్తుతము పదిహేను వేల కోట్ల అంచనాలకు ఈ ప్రాజెక్టు ఖర్చు చేరుకున్నది. అయినా కూడా ఇంకా పూర్తి స్థాయిలో నిర్మాణం జరగలేదు. గత పది సంవత్సరాలు ఆశించిన స్థాయిలో నిధులు కేటాయించకపోవడం వలన ఈ పనులను మనం పూర్తి చేసుకోలేకపోయినాం. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులను రెండు గ్రూపులుగా విభజించింది. తక్కువ ఖర్చుతో త్వరగా పూర్తి చేసి ఎక్కువ ఆయకట్టుకు నీళ్ళిచ్చే ప్రాజెక్టులను ఒక కేటగిరీ కింద, ఎక్కువ సమయము ఎక్కువ నిధులు కావాల్సిన ప్రాజెక్టులను రెండో కేటగిరీ కింద వర్గీకరణ చేసుకున్నారు. అందులో తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీళ్ళిచ్చే ప్రాజెక్టుల కేటగిరీలో దేవాదుల ప్రాజెక్టు కూడా చేర్చబడ్డది. ఈ ప్రాజెక్టును పూర్తి స్థాయిలో రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తున్నది. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ విధానపరమైన నిర్ణయాన్ని ఆసరా చేసుకొని స్టేట్